ఇక్కడ మీరు చూడొచ్చు నవులూరు మంగళగిరి ఏరియా ఇదంతా. ప్రెసెంట్ ఇక్కడ వరకు రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ అయింది. ఇది రైట్ సైడ్ వైపు కర్వ్ అయ్యి రైల్వే స్టేషన్ వరకు అయితే వెళ్లాల్సి ఉంది. మీకు రైట్ సైడ్ వైపు రైల్వే స్టేషన్ కూడా ఉండిద్ది అటువైపు. అలాగే ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు వైపే మనకి ఏసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా ఉంటుంది. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదే అనమాట క్రికెట్ స్టేడియము. ఫ్యూచర్లో ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు కనుక కంప్లీట్ అయితే ఈ క్రికెట్ స్టేడియంకి రావడానికి ఈ ఫో ఈ ఫోర్టీన్ రోడ్డు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు కూడా యాభై మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు. అంటే టూ ప్లస్ టూ ప్లస్ టూగా అయితే ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు కూడా నిర్మిస్తున్నారు. మనం ఇప్పుడు ఈ ఫైవ్ రోడ్డు క్రాస్ అయ్యి అయితే వెళ్తున్నాము. అంటే నెక్స్ట్ వచ్చేది ఈ సిక్స్ రోడ్డు, అదే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు. అది ఈ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు వైపు ఆర్ఓబి అయితే నిర్మించాల్సి ఉంది. అదైతే ఇంకా కంప్లీట్ చేసి చేయలేదు. ఇదే E fourteen N six road junction అంటారు. ఇంకా రైట్ సైడ్ మొత్తం విజయవాడ వెస్ట్ బైపాస్ మొత్తం అది. ఇటువైపు కూడా చాలా వరకు రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ E six road, N six road service రోడ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు వర్క్స్ వచ్చేసి నిడమర్రు నుండి కురగల్లు రోడ్డు వైపు వెళ్ళే వైపు అయితే జరుగుతున్నాయి. ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు వచ్చేసి మంగళగిరి నుండి నీరుకొండ వరకు ఏడు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని మెయిల్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు టెండర్ దక్కించుకొని రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు గతంలో కంప్లీట్ అయిన రోడ్డు నిర్మాణం మొత్తం. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఇదంతా సైట్ క్లియరెన్స్ అంతా చేసుకొని అంతా రెడీగా అయితే పెట్టి రోడ్డు నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. ఇదే E fourteen N seven road.